హలో నమస్తే, నేను journalist YNR. అమెరికాలో కొంతమంది యాపిల్ ఉద్యోగుల్ని తొలగించారు. కారణం ఏంటంటే వాళ్ళు కొన్ని ఫ్రాడ్స్ చేశారు. ఆ ఫ్రాడ్ కారణంగా వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించారు అంటూ కొద్ది నెలల క్రితం నేను వీడియో చేశాను. ఆ వీడియోలో చెప్పిన కంటెంట్ ఏంటి అంటే, అమెరికాలో ఏదైనా ఒక కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీ ఏదైనా ఒక స్వచ్ఛంద సంస్థకు డొనేషన్ చేస్తే ఆ ఉద్యోగి ఏ ఎంత డొనేట్ చేస్తాడో అదే స్థాయిలో మ్యాచింగ్ గ్రాంట్ తరహాలో ఆ కంపెనీ కూడా సదరు స్వచ్ఛంద సంస్థకు నిధులను డొనేట్ చేస్తుంది. సో దానికి సంబంధించిన ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది కాబట్టి ఆయా సంస్థలకు కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగులు డొనేట్ చేస్తుంటారు. సో అదే స్థాయిలో ఆ కంపెనీల నుంచి కూడా ఆ సంస్థలకు నిధులు వస్తుంటాయి. అలా సంస్థలు రన్ అవుతూ ఉంటాయి. ఆ సంస్థలకు సంబంధించి వాళ్ళు చేస్తున్న యాక్టివిటీ ఏంటి అదంతా కూడా American companies, America American government monitor చేస్తూ ఉంటుంది. సో ఇది చాలా కాలంగా జరుగుతున్న ప్రాసెస్. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అక్రమానికి అక్రమాలకు తెరలేపారు కొంతమంది భారతీయ ఉద్యోగులు, కొంతమంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అక్కడ ఉంటున్న మన ఉద్యోగులు. వాళ్ళు చేసిన పని ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అమెరికాలో యాక్టివ్గా ఉన్న కొన్ని స్వచ్ఛంద సంస్థలకు వాళ్ళు నిధులు ఇచ్చినట్లుగా తమ కంపెనీలకు చెప్పి, తమ కంపెనీల నుంచి కూడా ఆ స్వచ్ఛంద సంస్థలకు నిధులు వచ్చేలా చేసి, ఆ తర్వాత ఆ స్వచ్ఛంద సంస్థలతో కలిసి ఆ నిధుల్ని పంచుకునేవాళ్ళు. సో కంపెనీని మోసం చేసేవాళ్ళు. కంపెనీని మోసం చేసి కంపెనీ నుంచి ఆ స్వచ్ఛంద సంస్థకు నిధులు వచ్చేలా చేసేవాళ్ళు. సో ఇది కంపెనీని మోసం చేయడం మాత్రమే కాదు, అమెరికన్ గవర్నమెంట్ని కూడా మోసం చేయడం. ఈ కారణంగానే యాపిల్ సంస్థ నుంచి కొంతమంది తెలుగు టెక్కీలను తొలగించారు అనేది వార్త. సో ఈ అంశం పైన TANA పైన ప్రధానంగా ఆ సమయంలో దీనిపైన ఆరోపణలు వచ్చాయి. TANA ఎక్కడ అఫీషియల్గా ఈ అంశం పైన స్పందించలేదు. TANAలో విభేదాలు, వాళ్ళకి సంబంధించి వర్గాలు, కొట్లాట్లు ఇవన్నీ చూశాను తప్ప ఈ అంశం పైన, ఈ డొనేషన్స్ అంశం పైన స్పందించలేదు. ఇదే ఆరోపణలపైన గత గతంలో కొన్ని స్వచ్ఛంద సంస్థలకు సంబంధించిన రిజిస్ట్రేషన్స్ని రద్దు చేస్తూ వాళ్ళకు నోటీసులు కూడా ఇచ్చింది. అమెరికాకి సంబంధించిన స్థానిక ప్రభుత్వాలు కొన్ని నోటీసులు కూడా ఇచ్చాయి. నోటీసులు అందుకున్న కొన్ని సంస్థలు తమ గుర్తింపును కూడా రద్దుపై రద్దు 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 కోల్పోయాయి. అమెరికాలో తెలుగు సంస్థలు కొన్ని తమ గుర్తింపును కూడా కోల్పోయాయి. ఇప్పటికీ బ్లాక్ లిస్ట్లో ఉన్నాయి కొన్ని కంపెనీలు. తాజాగా మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రభ ఒక ప్రధానమైన వార్త రాసింది. దీనికి సంబంధించి నేను మార్నింగ్ నుంచి ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే ప్రయత్నం చేశాను. పూర్తిగా సమాచారం రావాలి. బహుశా రేపు దీనిపైన ఇంకా డీటెయిల్ వీడియో చేస్తాను. ఆంధ్రప్రభ రాసిన దాని ప్రకారం ఫ్యానీ మే అనే ఒక కం సంస్థ ఏడు వందల మంది ఉద్యోగులను తొలగించింది ఈ ఆరోపణలపైన. సంస్థను మోసం చేసి సంస్థ నుంచి వేరే ఒక సంస్థ వేరే ఒక స్వచ్ఛంద సంస్థకు డొనేషన్స్ ఇప్పించి దానిలో కొట్టేశారు, దానిలో ఫ్రాడ్ చేశారు, ఇంటెన్షనల్గా సంస్థను మోసం చేశారు, మ్యాచింగ్ గ్రాంట్ కోసం ఉద్యోగస్తులు అవినీతికి పాల్పడ్డారు అనేది సంస్థ గుర్తించి ఏడు వందల మంది మందిని విధుల నుంచి తొలగించేసింది. నోటీసులు ఇవ్వడం కాదు, విధుల నుంచి తొలగించేసింది. అలా విధుల నుంచి తొలగింపునకు గురైన వాళ్ళలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రెండు వందల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారట, రెండు వందల మంది టెకీస్ ఉన్నారట.
సో ఈ రెండు వందల మంది టెకీసు ఇలా ఇల్లీగల్గా మనీ కంపెనీ నుంచి వేరే ఒక సంస్థకు మళ్లించారనే ఆరోపణలతో వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయారు. సో ఇప్పుడు అమెరికాలో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో అక్కడ ట్రాఫిక్ రూల్స్ పాటించని వాళ్ళపైన అటువంటి కేసులుంటే కూడా విద్యార్థుల్ని అక్కడ నుంచి అమెరికా నుంచి వెనక్కి పంపించేసేయడం, వాళ్ళకి సంబంధించిన వీసాని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు కొన్ని కొంతమంది వీసాలు రద్దు అయినాయి కూడా అట్లా నిన్న ఈరోజు వార్తలు చూస్తున్నాం. సో ఇటువంటి ఎంప్లాయీస్ని కూడా వాళ్ళ వీసాలను కూడా రద్దు చేసి, వాళ్ళకి ఇప్పటికే గ్రీన్ కార్డు ఉన్నా ఇంకే కార్డు ఉన్నా, ఇటీవల గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ కూడా మేము వాళ్ళ గ్రీన్ కార్డులు కూడా రద్దు చేస్తాం అవసరమైతే అంటూ వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్స్ మాట్లాడారు. సో ఇటువంటి వాళ్ళపైన కూడా ఇలా ఇంటెన్షనల్గా ప్రభుత్వాన్ని చీట్ చేస్తున్నట్టుగా బిహేవ్ చేస్తున్న వాళ్ళపైన కూడా ఆ తరహా చర్యలు తీసుకోవచ్చు లాంటి చర్చ జరుగుతోంది. ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, ఎవరు ఆ స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థ? యాజ్ ఫర్ ఆంధ్రభూమి ఆ స్వచ్ఛంద సంస్థ TANA. TANA కు ఈ ఉద్యోగులంతా తమ కంపెనీ నుంచి మ్యాచింగ్ గ్రాంట్ రావడం కోసం తాము డొనేట్ చేసినట్లుగా అబద్ధాలు చెప్పి డొనేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ అమౌంట్ తీసుకుని కొంత పర్సంటేజ్ ఆ సంస్థ కూడా ఇచ్చారు అనేది ఆరోపణ. గతంలో ఇలా ఇచ్చిన డబ్బు, ఇలా పోగేసిన డబ్బు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు తీసుకొచ్చారు అనేది కూడా వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు ఈ గతంలో యాపిల్ అంశానికి సంబంధించి TANA స్పందించలేదు. ఇప్పుడు ఈ ఆరోపణలకు సంబంధించి కూడా నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి TANA వైపు నుంచి ప్రకటన కనపడట్లేదు. TANA కాకపోతే ఆట, ఆట కాకపోతే ఇంకేదో ఇంకేదో ఏదో స్వచ్ఛంద సంస్థ. బట్ ఆంధ్రభూమి కోట్ చేస్తుంది TANA ని, TANA కే వీళ్ళు ఇచ్చినట్టుగా తెలిసింది. ఆ కారణంగానే వీళ్ళందరినీ కూడా విధుల నుంచి తొలగించారు, ఉద్యోగాలు తీసేశారు అని చెప్తోంది. సో దీనిపైన ఇంకా క్లారిటీ రావాల్సింది. ఇది ఇది మనకంతున్న సమాచారం ప్రకారం ఇది చాలా తక్కువ నంబర్. రెండు వందల మందిని ఇప్పుడు తొలగించారు. గతంలో వంద మందిని యాపిల్ కంపెనీ తొలగించింది. ఇది చాలా తక్కువ నంబర్. దీనిపైన కనుక ఇప్పుడు అమెరికాలో ఉన్న పరిస్థితుల్లో ప్రతి దానిపైన కూడా మానిటర్ చేస్తున్నారు, రివ్యూ చేస్తున్నారు, ఏం జరుగుతుంది ఏంటి అనేది మానిటర్ చేస్తున్నారు. ఎలాన్ మస్క్ నేతృత్వంలో ప్రభుత్వం దానిపైన ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ని కైండ్ ఆఫ్ టీమ్ని ఏర్పాటు చేసింది. సో ఇటువంటి వైలేషన్స్ అన్నీ వాళ్ళు చూస్తున్నారు. ఇది కనుక కంటిన్యూ అవుతే ఇలా ఏ రకంగా నిధులు దుర్వినియోగం అయ్యాయి, ఏ రకంగా గ్రాంట్స్ని మిస్యూజ్ చేశారు, ఈ స్వచ్ఛంద సంస్థలు పేరుతో, కల్చరల్ యాక్టివిటీస్ పేరుతో, ఇంకో యాక్టివిటీస్ పేరుతో అక్కడ నిర్వహిస్తున్న సంస్థలు చేస్తున్న దందా ఏంటి, దీనిపైన కూడా విచారణ జరిగితే పూర్తిగా లోతుకు కనుక వెళ్తే కొన్ని వేల మంది కొన్ని వేల మంది ఉద్యోగాలు కోల్పోబోతున్నారు, కొన్ని వేల మంది వీసాలు రద్దయ్యే ప్రమాదం ఉంది. సో ఇది ఇక్కడతో ఆగుతుందా, ఇంకా పెరుగుతుందా, దానిపైన ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా అక్కడున్న ఈ సంస్థ నిర్వాహకులతో పాటు ఇలాంటి తప్పుడు పని చేసిన వాళ్ళందరిలో కూడా చాలా గందరగోళం, ఆందోళన కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అమెరికాలో ఒక ఏజెన్సీ అక్కడ ఆంధ్రప్రదేశ్ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆదాని లంచాలు ఇచ్చారు అని ఒక చిన్న లీక్ వస్తే దాన్ని ఆంధ్రప్రదేశ్లో వారం రోజుల పాటు తెలుగుదేశం పార్టీ మీడియా పతాక శీర్షికల్లో వార్తలు రాసింది. ఇప్పటికీ ఆ వార్తలు అలాగే ఉన్నాయి. అమెరికా ఏజెన్సీలో కేసు అలాగే ఉంది.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ ఒప్పందం కంటిన్యూ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దానిపైన ఆంధ్రప్రదేశ్ మీడియా మాట్లాడలేదు, ఎందుకు కంప్లైంట్, ఎందుకు ఆ ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తుంది ఇలా అవినీతికి పాల్పడిన ఒప్పందాన్ని అనేది. సరే, దీన్ని కంటెస్ట్ కాకపోయినా ఇంత పెద్ద స్కామ్, ఇంత పెద్ద అవినీతి కార్యక్రమం, ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగుల తొలగింపు, ఓ స్వచ్ఛంద సంస్థకు అక్రమ మార్గంలో మార్గంలో నిధులు సేకరించారనే కారణంతో రెండు వందల మంది ఉద్యోగాలు పోతే కోల్పోతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన తెలుగుదేశం పార్టీ మీడియాలో వార్తలు కనపడట్లా. గతంలో యాపిల్ ఉద్యోగులను తొలగించినప్పుడు కనపడలా, ఇప్పుడు కనపడట్లా, TANA స్పందించట్లా. దీన్ని బట్టి ఏం జరిగి ఉంటుందో, ఏం జరుగుతుందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం మీకు లేదు. ఈజీగా మీరు అర్థం చేసుకోవచ్చు.